వేల్పూర్ మండల కేంద్రంలోని ఎస్సీ కాలనీ మరియు సమీపంలోని పొలాలకు గ్రామంలోని మురికి నీరు చేరటంతో పంట నష్టం జరుగుతుందని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వేల్పూర్ గ్రామంలోని గురుడిరెడ్డి సంఘం సమీపం నుండి మురికి కాలువల నీరు అన్నీ కలిసి ఎస్సీ కాలనీలోని స్థలాల్లో మరియు పంట పొలాల్లో చేరటంతో సమీపమంతా మురికి కుంటమయమవుతుందని అన్నారు. ఈ మురికి నీరు పొలాల్లో చేరటంతో పొలం వేసే సమయంలో కూలీలు కూడా రావటం లేదని, అదేవిధంగా పంట కోసే సమయంలో బురదతో నీటితో ఉండటంతో హార్వెస్టర్ మిషన్లు కూడా రావటం లేదని వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ విషయాన్ని స్థానిక వేముల ప్రశాంత్ రెడ్డికి విన్నవించడం జరిగిందని, వారి ఆదేశాలతో స్థానిక గ్రామాభివృద్ధి కమిటీ సభ్యులు, అధికారులు వచ్చి స్థలాన్ని పరిశీలించడం జరిగిందని, అయితే ఈ విషయంలో అధికారులు తొందరగా స్పందించి మురికి నీరు పొలాల్లోకి చేరకుండా ప్రధాన మురికి కాల్వలో చేరే విధంగా చొరవ తీసుకోవాలని విన్నవిస్తూ అధికారులను కోరుతున్నామని రైతులు అన్నారు.
సంవత్సరాల నుంచి మాకు గురడి కాపు సంఘం నుంచి కొత్తగా కట్టిన డ్రైనేజ్ వల్ల వాటరు డైరెక్ట్ మా పొలాలకి వచ్చేస్తున్నాయి. ఇన్ని సంవత్సరాల నుంచి అధికారులకు చెప్పినా కూడా స్పందించలేదు. ఇప్పుడు ఎమ్మెల్యే సాబ్ కానీ వేరే వాళ్ళని కలిసి విన్నవిస్తే అధికారులు, గ్రామ కమిటీ వారు వచ్చి చూశారు. మాకు ఈ కోత టైంలో చాలా ఇబ్బంది జరుగుతుంది. ఏ హార్వెస్టర్లు కానీ ఏ కూలీలు కానీ రావడం లేదు. స్పెషల్ అధికారికి విన్నవిస్తున్నాము, దీన్ని ఎట్లయినా పరిష్కరించగలరని కోరుతున్నాము. వేసేటప్పుడు కానీ కోసేటప్పుడు కానీ అంత మురికి నీళ్ళ వల్ల మిషన్స్ కానీ వేసే కూలీలు కూడా రావడం లేదు. దాంట్లో సీసాలు, డబ్బాలు, గ్రామాలకు సంబంధించిన చెత్త చెదరం వచ్చి మా భూములన్నీ వ్యవసాయ భూములు చెడుగా మారిపోతున్నాయి. దయదలిసి మా మీద కొంచెం చూసి మీరు దీన్ని పరిష్కరించగలరని కోరుతున్నాను.